అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
టాలీవుడ్ ప్రముఖ singer, dubbing artist Chinmai Sriprada social మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా కనిపిస్తూ ఉంటారు. సోషల్ మీడియా వేదికగా సమాజంలో మహిళల పట్ల జరిగే అన్యాయాలు, సామాజిక అంశాలపై తనదైన శైలిలో వాయిస్ రైజ్ చేస్తూ ఉంటారు. అయితే తాజాగా ఒక టీవీ షో హోస్ట్ను ఉద్దేశిస్తూ Chinmai చేసిన పోస్ట్ నెట్టింట వైరల్ అవుతుంది. సింగర్ Chinmai తన పోస్ట్లో ఇలా చెప్పుకొచ్చింది. తల్లిదండ్రులు, ప్రేక్షకులు ఉత్సాహపరుస్తున్నప్పుడు ఓ మహిళా హోస్ట్ పిల్లవాడిని తన నోటిపై ముద్దు పెట్టమని అడగడం చూడడం జరిగింది. ఇలాంటివి పిల్లలపై చాలా ప్రభావం చూపుతాయి. దీనివల్ల పిల్లలు గుడ్ టచ్, బ్యాడ్ టచ్ మధ్య డిఫరెన్స్ గురించి కన్ఫ్యూజ్ అవుతారు. పిల్లలతో టీవీఆర్ కామెడీ షోలు చేస్తున్న కంటెంట్ భయానకంగా ఉంది. పిల్లలకు సురక్షితమైన బాల్యాన్ని అందించాలనుకునే ఏ సమాజంలోనైనా ఇది మంచిది కాదని ఆమె పోస్ట్లో రియాక్ట్ అయింది. కాగా ఈ పోస్ట్ పరోక్షంగా యాంకర్ అనసూయను ఉద్దేశించినట్టుగా ఉంది. రీసెంట్గా ఓ టీవీ షోకి అటెండ్ అయిన అనసూయ ఆ షోలో పిల్లవాడిని ఎత్తుకుని మొహం, చెంపలు, ఆ తర్వాత లిప్స్ పై కిస్ పెట్టమని అడిగింది. ఆ చిన్నబాబు కూడా పెడతాడు. ఈ వీడియో నెట్టింట ఫుల్ వైరల్గా మారింది. దీంతో ఓ టీవీ హోస్ట్ అంటూ Chinmai చేసిన పోస్ట్ చూస్తుంటే అనసూయను ఉద్దేశించి అన్నట్టుగా నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.